శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారాముల కళ్యాణం కర్నూలు జిల్లా పత్తికొండ, తుగ్గలి, మద్దికెర మండలాల్లో ప్రజలు ఘనంగా నిర్వహించారు. బుధవారం శ్రీరామనవమి పురస్కరించుకుని స్థానిక అతి పురాతనమైన శ్రీరాములు ఆలయంలో ఆంజనేయ నగర్కు వెళ్లే రహదారిలో రామచంద్రపురం గ్రామంలో కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. రామచంద్రపురం గ్రామంలో నిర్వహించిన కళ్యాణోత్సవంలో పత్తికొండ ఆర్డీఓ ఎన్ రామలక్ష్మి పాల్గొని పూజలు నిర్వహించారు. గ్రామ ప్రజలు ఆమెను ప్రత్యేకంగా సన్మానించారు. తుగ్గలిలో సైతం ఏర్పాటు చేసిన కళ్యాణోత్సవంలో టీడీపీ నియోజకవర్గ incharge K E Shyam Kumar, M L A Kanganti Sridevi పాల్గొని వేరువేరుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీతారాముల కళ్యాణం ఉత్సవం సందర్భంగా పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో పండగ వాతావరణం కనిపించింది.
ఓం అక్షంతలు పట్టుకున్నారా? మమ అనుకోండి. శుభే శుభాభ్యాం శుభే శుభముహూర్తే మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీధర్వరః కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరుః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య నైరుతి ప్రదేశే కృష్ణాకావేర్యో మధ్యే తస్మిన్ వర్తమానే వ్యవహార్య చాంద్రమానేన సమషష్టి సంవత్సర మధ్యే శోభ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతవే చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం తిథౌ శుభనక్షత్ర శుభకరణ శుభయోగ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ దివసే. మీ గోత్రం చెప్పుకోండి. రామచంద్రపుర నివాసస్య మీ గోత్రం చెప్పుకోండి. రామచంద్రపుర నివాసస్య సమస్త గోత్రోద్భవ సకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ సిద్ధ్యర్థే ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే ఫల పురుషార్థ సిద్ధ్యర్థే మమ అనుకోండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సమస్త సన్మంగళాని సిద్ధ్యర్థం లోక కళ్యాణ అర్థం మమ పూర్వాపరాహ దశవర్షేషు ఉత్తరాపరాహ దశవర్షేషు బ్రహ్మలోక శాశ్వత సిద్ధ్యర్థం సీత రామ కళ్యాణ మహోత్సవ అంగం బ్రాహ్మణ సబంధు స్వజన సహాయేన ఆచరిష్యే. అమ్మ రక్షాబంధన కంకణ దేవతోభ్యో నమః. మీరు ఇక్కడ ఈ సుష్మితను చూడాలి మీరు. రవి ఇక్కడ చూడు. కట్టేసినారు కదా, నాకు సెండ్ చేయండి. విలేకరు ఫోటోలు కూడా నాకు సెండ్ చేయండి. విలేకరులు పంపిస్తాను.